హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎంత ఎండ అయితే వస్తుందో, మాడిపోతున్నామండి. టైం అయితే 10 అయింది. చూడండి ఎలా వస్తుందో ఎండ. ఇక్కడ తులసమ్మని మార్చానండి. చూడండి తులసమ్మ కానీ వాడిపోయింది. ఈరోజు సండే కదండి. ఇంకా చూడండి బట్టలు ఉన్నాయి, ఇవన్నీ కుట్టాలి. ఎండలకి అస్సలు ఎక్కలేకపోతున్నానండి, బాగా ఉక్కబోస్తుంది. చూడండి మాదైతే రేకులిల్లు, అందువల్ల బాగా ఉక్కబోసేస్తూ ఉంది బయట. ఇక్కడ గాలి కూడా రాదండి అంతగా. చూడండి ఇక్కడ ఒక ఇల్లు ఉంటుంది, ఇది అత్తమ్మ వాళ్ళ ఇల్లు అండి. చూడండి మొత్తం కమ్మేసినట్టుంటది. అటు సైడ్ వచ్చి పెద్ద అత్తమ్మ వాళ్ళ ఇల్లు ఉంటుంది, మధ్యలో మా ఇల్లు. అసలు అందుకే మిషన్ ఎక్కలేకపోతున్నానండి. చూడండి ఇక్కడైతే రైస్ పెట్టేశాను, రైస్ అయిపోయింది. ఈరోజు సండే కదా అండి, రైస్ అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చి బీరకాయ రొయ్యలు వేసి మసాలా కర్రీ చేశాను. ఇంకైతే మిషన్ ఎక్కుదాం అనుకున్నానండి, కుదరలేదు. అందుకే ఇంకా సాయంత్రంగా 3కైనా లేచి కుట్టాలి. ఈ షర్ట్కి అస్సలు కుట్టలేకపోతున్నానండి. చూడండి నా ఫేస్ అయితే ఎలా ఉంటుందో. ఇక్కడైతే రైస్ అయిపోయిందండి, వంచేసాను. చాలా ఉక్కబోస్తుందండి. అమ్మడమ్మడే ఉంటాయి కదా ఇల్లులు, దాని దెబ్బ. ఇంకా సాయంత్రమే కుట్టాలి. చూడండి ఫ్రెండ్స్ ఎట్టా ఉక్కబోసేస్తూ ఉందో, ఏం చేయాలన్నా చేయలేము ఈ ఒక్కకి. బట్టలు అయితే చాలా ఉన్నాయి కుట్టాల్సినవి, కానీ గాలి కూడా రాదు కుట్టాలంటే. ఫ్యాన్ వేసుకున్నామంటే ఇంకా సెగ పైనుంచి కిందకు వస్తూ ఉంటుంది. కుట్టాలంటే అస్సలు కుట్టలేకపోతున్నా. చెమటలు చూడండి ఎలా పోసేస్తున్నాయో. ఇంకా సాయంత్రం అయితే కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి అప్పుడైనా కుడతాను ఫ్రెండ్స్. ఇంకా ఇంట్లో పెట్టుకుందామంటే ఇంట్లో ప్లేస్ ఉండదు, తక్కువ ఉంటుంది ప్లేస్, ఒక్క రూమే కదా, అందుకని తప్పదు ఇక్కడే కుట్టాలి.
ఈ బ్రో అసలు నా క్లాసే కాదు కానీ నా క్లాస్కి వచ్చినాడు. భలే కామెడీ జరిగిందబ్బా.
నా వీడియో కనుక నచ్చితే ఒక చిన్న like ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
మా ఫస్ట్ డే ఆఫ్ సెమిస్టర్ అనమాట. మేము వెళ్తాం వర్షం జరిగింది కూడా నచ్చలేదేమో. సో ఫస్ట్ డే వర్షం కురిపించినాడు. ఇన్ని రోజులేమో ఎండ పడింది.
బాయ్.
బేసిక్ గా క్లాస్ వచ్చేసి 9కి అనమాట. కానీ.